హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే పచ్చడి ఏంటంటే cauliflower ఊరగాయ పచ్చడి. పర్ఫెక్ట్ కొలతలతో పెట్టుకుంటే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు టేస్ట్ మారకుండా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక ముందుగా మనం పోపుని వేసేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకున్నాను, ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక కేజీ cauliflower తీసుకున్నాను నేను. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఉంచుకున్నాను. ఇక చూడండి, ప్యాన్ హీట్ ఎక్కింది. ఇక ముందుగా తాలింపుని వేసుకుంటాను. ఎందుకంటే ఏ పచ్చడైనా చేసేటప్పుడు తాలింపు చల్లపడాలన్నమాట. నేను కేజీ కాలీఫ్లవర్కి వంద గ్రాముల ఎల్లిపాయ పేస్ట్ని తీసుకున్నాను, సరిపోతుంది. నూట యాభై గ్రాములు తీసుకుంటే కొలత ప్రకారంగా అవి పొట్టు మొత్తం అలా తీసేసేసరికి వంద గ్రాముల పేస్ట్ వస్తుంది. చూడండి, కచాపచాగా చేసుకున్నాను, చూసారు కదా. ఇక పోపు వేసేద్దాం. ముందుగా నూనె వేడి ఎక్కాక జీలకర్ర ఎక్కువగా తీసుకుంటున్నాను. ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆవాలతో కలిపిన జీలకర్ర ఎక్కువగా తీసుకుంటున్నాను. చూసారు కదా, కేజీకి యాభై గ్రాముల జీలకర్రని వేసుకుంటున్నాను. అలా వేగుతున్నప్పుడు ఒక పది ఎండుమిరపకాయల్ని రెండు ముక్కలుగా చేసుకున్నాను. ఎందుకంటే నూనె మరీ వేడెక్కకుండా నిదానమైన సెగ మీదనే మనం పోపు వేయించుకోవాలి. ఇక ఇప్పుడు కరివేపాకును వేసుకుంటున్నాను. అలా వేగుతున్నప్పుడు మరికొద్దిగా వేసుకున్నాను. ఇక పర్ఫెక్ట్గా కరివేపాకు వేగిపోయింది. చూసారు కదండి ఎలా వేగుతుందో. ఇక సరిపోతుంది, ఎందుకంటే ఆ వేడి మీద కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వెంబటే గ్యాస్ బంద్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. అప్పుడు పచ్చళ్ళలో వేసుకున్నప్పుడు అంత టేస్టీగా అనిపో అనిపించేది అనమాట మాడిపోతే. ఇక సరిపోతుంది కదా. ఇక గ్యాస్ బంద్ చేసుకుంటున్నాను. ఈ వేడితోటే నేను ఆ ఎల్లిపాయ పేస్టు వేసుకుంటున్నాను అనమాట. ముందుగా తాలింపు ఎందుకు పెట్టుకున్నానంటే పోపు ముందు పెట్టుకున్న తర్వాత పచ్చడిని కలుపుకోవాలి. ఈలోపు ఈ తాలింపు మొత్తం చల్లగా అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఎల్లిపాయలో ఉండే చెమ్మ మొత్తం మనం గ్యాస్ బంద్ చేసుకున్నాక ఆవిరితో వెళ్ళిపోతుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లాస్ట్లో గ్యాస్ బంద్ చేసాకనే ఇంగువ వేసుకోవాలి. ఏ పచ్చడిలోనైనా ఇంగువను వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా పచ్చడి కూడా. ఇక సరిపోతుందండి. ఇక చల్లారిపోతుంది వరకు అలానే ఉంచేసిద్దాం. మరొకసారి మాడిపోకుండా అలా కలుపుకుంటూ ఇక దింపేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఎలా చేస్తున్నానో అదే విధంగా కొలతలతో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు లెంతీ కాకుండా నేను అన్ని కొలతలతో చెప్తున్నాను. ఇక నేను తొమ్మిది నిమ్మకాయల నుంచి ఇలా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయల్ని తీసుకోవాలండి. అలా సూపర్గా ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయల్లో కొంచెం ఒగరు చేదు కూడా ఉంటుంది, అంత టేస్టీగా అనిపించదు పచ్చడి. ఎప్పుడైనా చూడండి, నేను కాలీఫ్లవర్ని కేజీగా తీసుకున్నాను. శుభ్రంగా కడిగి మనం ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటాను. చూసారు కదా, ఒక కేజీ కొలత నేను కాటా పెట్టుకున్నాను అనమాట. ఒక కేజీ కొలత ఎంత సన్నగా కోసుకున్నానో చూసారు కదా. ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకున్నానండి. మొత్తం బయటగా కోసుకొని ఆరబెట్టేసుకున్నాక కొంచెం కూడా చెమ్మ లేకుండా, మళ్ళీ మనకి డౌట్ అనిపిస్తే మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఇక చూసారు కదండి, తొమ్మిది నుంచి పది నిమ్మకాయలు అలా ఎల్లో కలర్లో ఉండే వాటిని రసంగా పిండుకున్నాను. మరీ చిన్న సైజు కాకుండా కొంచెం పెద్ద సైజు తీసుకోండి, సరిపోతుంది. ఇక కొలతలతో మీకు చూపిస్తాను. cauliflower ఊరగాయ అంటే సూపర్గా ఉంటుంది. ఇక వన్ టేబుల్ స్పూన్గా, రెండుగా, మూడు టేబుల్ స్పూన్ సరిపోతుంది. జీలకర్ర మెంతులు కలిపిన ఆవాలతో కలిపిన పిండి వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవి మొత్తం ముందు ముక్కలకి పట్టించుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కాలీఫ్లవర్లో నిల్వ పచ్చళ్ళలో మనం లైట్గా కూడా చెమ్మ ఉండకూడదు. మొత్తం ఆరు బయట ఆరబెట్టేసుకున్నాక పల్చగా ఆరబెట్టుకోవాలి. మళ్ళీ డౌట్ ఉన్నా కూడా ఫ్యాన్లు పెట్టుకోవాలన్నమాట. ఇంకా పది నిమ్మకాయల రసాన్ని నీట్గా గింజ లేకుండా తీసుకున్నాను. చూసారు కదా, అలా మొత్తంగా పోసేసుకొని ఇప్పుడు మీకు కొలతలతో చూపిస్తాను. నేను పావు కేజీ గ్లాస్ అండి ఇది. ఈ గ్లాస్తో మీకు కొలత చూపిస్తాను.
మీ ముందే కొలిచి చూపించాలని అలా గ్లాస్ పెట్టేసుకున్నాను అనమాట నేను. మనం కారం మన ఇష్టాన్ని బట్టండి, కానీ ఒక కేజీకి హాఫ్ కేజీ కారం సరిపోతుంది. నేను పచ్చడి కారం పట్టించుకున్న కారం తీసుకున్నాను. ప్యాకెట్లో కారాలు అయితే కలర్స్ కూడా కలుపుతారు కాబట్టి మనం పట్టించుకున్న కారంతో నిల్వ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ పచ్చళ్ళ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇక నేను హాఫ్ కేజీ కారం తీసుకున్నాను. ఇక నేను సాల్ట్ని కూడా కల్లుప్పుని తీసుకొని ఎండలో ఆరబెట్టుకొని మిక్సీలో పట్టుకున్నాను అనమాట. మరి హాఫ్ కేజీకి అదే గ్లాస్తో పావు కేజీ సాల్ట్ వేసుకుంటున్నాను, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నా ఎక్కువ సాల్టే డామినేట్ చేస్తుందన్నమాట. కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను మీకు. ఇక సరిపోతుందండి. నేను చింతపండు రసాన్ని బదులు నిమ్మకాయని తీసుకున్నాను. నిమ్మకాయలు కూడా మనం కడిగి ఆరబెట్టేసుకోవాలి శుభ్రంగా. నిమ్మకాయలు కట్ చేసేటప్పుడు కానీ ఎక్కడా కూడా చెమ్మ రాకుండా చూసుకోవాలి. ఏ పదార్థాలైనా తడి తగిలితే ఆ పచ్చళ్ళు బూజు వచ్చేస్తాయన్నమాట, నిల్వ ఉండవు, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు ఆ ఉప్పు కారాన్ని మొత్తంగా ఆ కాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలా మనం లైట్గా అలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఫ్యాన్ కింద కూడా బయట కూడా ఆరబెట్టాము, ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టాము కదా, మరి ఎండలో కూడా గలగలలాడకూడదు. ఒక గిద్దె గ్లాసు పచ్చి నూనె పోసుకుంటున్నాను చూడండి. పచ్చి నూనె ఒక గిద్దె గ్లాస్గా పోసుకున్నాను. మొత్తంగా వేడి నూనె కూడా పోసుకోకూడదు. ఆ పచ్చి నూనెను కూడా ఆ ముక్కలకి ప్రెస్ చేస్తూ కలుపుతూ మీకు చూపిస్తున్నాను. ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ కాలంలో కొద్దిగా చలికాలంలో కాలీఫ్లవర్స్ ఎక్కువగా వస్తాయి.
ఒక్కసారి ఈ టేస్ట్ చూసారంటే వేడి వేడి అన్నంలో నెయ్యి పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎలా పట్టించానో. ఇక మొత్తంగా చల్లగా అయిపోయింది. అందుకే మనం ఏ పచ్చడిలోనైనా ముందుగానే తాలింపుని వేసుకోవాలి. ఇక మొత్తంగా వేసుకుంటున్నాను. మనం మామిడికాయ పచ్చడికి మనం పచ్చి ఎల్లిపాయ పేస్ట్ వేస్తాం కాబట్టి అలా కాకుండా నేను లైట్ సెగ మీద బంద్ చేసేటప్పుడు ఈ ఎల్లిపాయలని వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ ఇస్తుందండి, గుమగుమలాడిపోతుంది కలుపుకుంటేనే. ఇంకా మామిడికాయ పచ్చడి కలుపుకున్నట్టు లాస్ట్లో కూడా ఆ ప్లేట్లో రైస్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఎండాకాలంలో ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకం పచ్చళ్ళు కాకుండా ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. నిమ్మకాయ పచ్చడి ఎలా తింటారో, నిమ్మకాయ పచ్చడి ఎండాకాలం సెలవు అంటారు కదా. ఇప్పుడు నిమ్మకాయ రసాన్నే కాబట్టి మనకి cauliflower అందుతుంది, ఇలా నిమ్మరసం కూడా అంది. ఊరగాయ మళ్ళీ మారి చాలా టేస్టీని ఇస్తుంది. చూసండి, మొత్తంగా కలుపుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయిందట. మీకు చూపిస్తాను, మా పిల్లలకు కూడా చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా సరిపోయిందన్నారు. ఇక సూపర్గా ఉందండి, మీకు చూపిస్తాను. గుమగుమలాడిపోతుంది ఫ్లేవరే. ఇక చూసారు కదండి, సూపర్గా ఉంది. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి.
ఆగురా ఆగురా ఎదవా,
మరికొందరికి ఈ ఛానల్ రీచ్
ఎన్ని సెకండ్లు?
ఆగురా ఎదవా.
అవుతుందన్నమాట.
ఏ బిట్టు బాగాలేకపోతే ఆ బిట్టు.
ఇక నేను పక్కా కొలతలతో చూపించాను కదా, మీరు ఈ స్టైల్లో పెట్టి చూడండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇక బాయ్ అండి.